Shri Kanakadurga జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. 100% స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం చేయబడును. Phone number 9347304717.
ఈ రోజున ముమ్మారు కూడాను మీ ఇంట్లో వీరి వల్ల జరిగేది ఇదే. ఏం జరగబోతుంది, ఎవరు వారు, ఎటువంటి పరిస్థితులు వారి వల్ల కలగబోతున్నాయి, అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో చూసి విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. గురు భగవానుని యొక్క ఆశీర్వాదాలు ఈ రాశి వారిపైన ప్రభావాన్ని చూపించబోతున్నాయి. పంచమ స్థానంలో గురువు సంచారం ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల జీవితాల్లో వెలుగులు కలగబోతున్నాయి. అది కూడా వారి యొక్క భాగస్వామి రూపంలోనే. 100కి 100 సార్లు ఇది చెప్పడం జరుగుతుంది. అదృష్టం వీరి వెంబడి పడబోతుంది. అంతేకాదు, శని యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా సంసార బంధంలో కొన్ని రకాల అశుభకర, కొన్ని రకాల శుభకరమైన పరిస్థితులను పొందుకోబోతున్నారు. అందులకు గాను మీ యొక్క భాగస్వామి ప్రవర్తన ఈ సమయంలో మీకు చిత్ర విచిత్ర మార్పులు కలిగించబోతుంది. మేలు చేస్తుందని అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు, ఇలా చెప్తుంది అని అనుకోవచ్చు. కానీ మీ యొక్క భార్య లేదా భర్త మాత్రం తన యొక్క భాగస్వామితో మంచిగా ఉంటారు. ఆశావాద దృక్పథంతో మంచి ఆలోచనలతో సలహాలు సూచనలు ఇస్తారు. వారి యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో మీ ఇంట్లో మీరు చాలా వరకు ఈ రోజున సంతోషంగా గడిపేలా ఉంటుంది. ఈ రోజున మీ యొక్క పనిలో సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. భాగస్వామి తరపున ఆస్తి కూడా ఈ రోజున కలిసి రావడం జరుగుతుంది. ఉద్యోగ పరంగా సమస్యలు సానుకూలంగా త్వరగా పరిష్కారం కావచ్చు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నిరుద్యోగ సమస్యలు ఖచ్చితంగా ఈ రోజున తొలగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు పండితులు. కోరుకున్న మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు చకచక అభివృద్ధి చెందడం మొదలవుతుంది. ఎవరైనా డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, ఈ యొక్క వైద్య నిపుణులు కానీ, వృత్తి నిపుణులు కానీ ఈ సమయంలో మంచి డిమాండ్ మీకు పెరుగుతుంది. అలాగే శుభవార్తలు వినడం జరుగుతుంది. ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుండి బయటపడే అవకాశం ఉంటుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజున వీరికి జీవిత భాగస్వామి రీత్యా ఇత్యాది మార్పులు కలగబోతున్నాయి. అదృష్టవంతులు కాబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి అన్నీ కూడా ఈ రోజున జరిగే అవకాశం ఉంది. వేచి ఉండండి, అదృష్టం వరించబోతుంది. చేసే వ్యవహారాలు అన్నీ కూడా సానుకూలంగా అనుకూలిస్తాయి. మీ జీవితమే మారుతుంది. ఆదాయం బాగుంటుంది. ఎదుగుదల చూసి శత్రువులు కూడా అసూయతో ఉంటారు. జాగ్రత్త, నరదృష్టి అధికంగా ఉంటుంది. అందరికంటే ఎక్కువగా ఎదిగేవారు కాబట్టే ఇతరులు మిమ్మల్ని చూసి అసూయతో ఉంటారు. ఈ దృష్టి నుండి మీరు బయటపడాలంటే ఉదయం లేవగానే కాస్త ఉప్పు, ఆవాలు కలిపి వేడి నీటితో స్నానం చేయండి. ఇలా చేస్తే శరీరంపై ఉన్న దృష్టి తొలగిపోతుంది. ఈ యొక్క నివారణకు ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీయండి. ఇంటి ముఖద్వారానికి నిమ్మకాయలతో అలంకరించడం చాలా మేలు కలగచేస్తుంది, శక్తిని పెంపొందిస్తుంది. నిత్యము హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది. ఇలాగే ఈ రోజున అనేక మార్గాల్లో డబ్బు సంపాదించే అవకాశాలు రాబోతున్నాయి. అనుకూల దిశను చూస్తారు. అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మానసిక పరంగా శక్తి కలుగుతుంది. సోదర సోదరీమణుల సంపూర్ణ సహకారం లభిస్తుంది. అంతా మంచి జరుగుతుంది.